Hello everybody, welcome back to Ramya Tales. ఏంటండి విశేషాలు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక నా విషయానికి వస్తే ఇదిగోండి, వినాయక చవితి ఏర్పాట్ల కోసం షాపింగ్కి వచ్చానమాట. మార్కెట్లోకి వస్తే రేట్స్ మాత్రం ఆకాశాన్ని అంటున్నాయి. ఎందుకంటే వర్షాలు బాగా పడున్నాయి కదా, సో ఆబ్వియస్లీ అన్నీ పెరుగుతాయి అన్నమాట, కూరగాయలు కానీ పూలు కానీ. అందులో పండగ దగ్గరలో ఉంది అంటే ఇక చెప్పనవసరమే లేదు. నేను ప్రత్యేకంగా వినాయక చవితికి మాత్రం ఇలా కొను అన్నీ ఎంచి ఎంచి కొనుక్కోవడానికి వస్తానన్నమాట. అన్నీ నాకు నచ్చినవన్నీ కొనుక్కుంటాను. మనం మామూలుగా ఇంట్లో ఉండి లిస్ట్ రాసిస్తే ఆ లిస్ట్ వరకే తీసుకొస్తారు, వేరేవి ఏమీ తీసుకురారు. అందుకే నేనే స్వయంగా వచ్చి అన్నీ చూసుకొని చూసుకొని కొనుక్కుంటాను. నాకు భలే నచ్చుతుంది. నాలాగే వినాయక చవితి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. మేబీ చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ వేరే ఏ పండగలోనూ అంత ఇన్వాల్వ్ అవ్వనివ్వరు, కానీ వినాయక చవితికి మాత్రం మనల్ని బాగా ఇన్వాల్వ్ చేస్తారు. ఆ పత్రి తీసుకురావటం కానీ, బుక్స్కి చక్కగా పసుపు కుంకుమ రాసుకోవటం కానీ, ఉండ్రాళ్ళు పోయటం కానీ, మన చిన్నపిల్లల పనులే ఎక్కువ ఉంటాయి. సో ఆ ఇష్టం ఆ చిన్నప్పటి నుంచి ఏర్పడిపోద్ది అనమాట. అదే కంటిన్యూ అవుతుంది అనుకుంటాను నేనైతే. సో ఇలా షాపింగ్ చేసేసిన తర్వాత ఇంటికి వచ్చేసి అన్నీ పప్పులు పిండ్లు అన్నీ నానబెట్టుకొని గ్రైండర్ వేసేసుకొని ఇప్పుడు వినాయకుడిని తయారు చేసే పనిలో పడ్డానమాట. నేను మోస్ట్లీ వీలున్నంత వరకు సొంతంగా వినాయకుడిని తయారు చేయడానికి చూస్ చూస్తాను. ఇప్పటికీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేనే చేసుకుంటున్నాను. అన్ బయట కొన్ననమాట. అదొక సాటిస్ఫాక్షన్. అండ్ ఎప్పుడు బంకమట్టితోనే తయారు చేస్తాను. ఈ బంకమట్టి ఆన్లైన్లో తీసుకున్నాను నేను, ప్రీవియస్లీ వీడియో కూడా పెట్టాను అనమాట. దీన్ని షాదు మిట్టి అంటారు, అందుకనే ఇది ఈ కలర్లో ఉంది. ప్రత్యేకంగా ఇలా వినాయకుడి విగ్రహాలకి ఎక్కువగా యూస్ చేస్తారు. నాకైతే భలే నచ్చింది, చేయటం ఈజీగా ఉంది. ఇదిగోండి, నేను ఈ రిఫరెన్స్ పిక్ తీసుకొని చేస్తున్నాను అనమాట. అంతా మన సొంతంగా అంటే మనం ఎక్స్పర్ట్స్ కాదు కదండి. సో అలా రిఫరెన్స్ పిక్ తీసుకొని నాకు వీలున్నంత వరకు చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా నేను చేయడమే కాదు, మా పిల్లలు కూడా ట్రై చేశారు. మా పెద్ద పాప అయితే చేసింది కూడా, ఆ పిక్ కూడా నేను చూ చూపిస్తాను. కానీ చేస్తూ ఒక క్వశ్చన్ అడిగింది, మమ్మీ చక్కగా మార్కెట్లోకి వెళ్తే మంచి మంచి డిజైన్స్తో విగ్రహాలు దొరుకుతాయి కదా, నువ్వెందుకు తయారు చేస్తున్నావు, అది బంకమట్టితో ఎందుకు చేయాలి అని అడిగింది. అలా అడిగేటప్పటికి నాకు భలే అనిపించిందండి. పిల్లల్లో ఈ క్వశ్చన్ రైజ్ అవటానికి కూడా ఇదొక కారణం, మనం చేయటం మూలనే కదా వాళ్ళకి అర్థమైంది అనిపించింది. బేసిక్గా బంకమట్టితో ఎందుకు చేస్తాము అంటే చెరువుల్లోనూ నదుల్లోనూ మట్టి కోసుకుపోతూ ఉంటుంది. సో ఈ సీజన్లో వర్షాలు పడి ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వినాయకుడిని తయారు చేసి అది నిమజ్జనం చేయటం మూలాన మట్టి అక్కడ మళ్ళీ చేరుకుంటుంది అనమాట. చేరుకొని మనకి చెరువులు కానీ నదులు కానీ ఎక్కువ కోతకు గురవుకోకుండా దాని మూలాన కలామిటీస్ ఎక్కువ రాకోకుండా ప్రివెంట్ చేస్తూ ఉంటుందన్నమాట. అదే చెప్పాను మా పాపకి. సో తనకి బాగా అర్థమైంది ఇలా ఎందుకు చేయాలి అనేది. ఇలా ఛాన్స్ దొరికినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మన పెద్దవాళ్ళు ఊరికే పూజలు పునస్కారాలు అని చెప్పేయకుండా ప్రతి దాంట్లో మన నేచర్ని కాపాడే పద్ధతి ఒకటి ఇంక్లూడ్ చేశారు. అది మనం ఫాలో అయితే మంచిది. ఎందుకు ఫాలో అవుతున్నామో తెలుసుకోవడం కూడా చాలా మంచిది. ఈ వినాయక చవితికి మనం తినే ఆహారం కానీ యూస్ చేసే పత్రి కానీ అన్నిటికీ మనల్ని కాపాడటానికే. అది మనం ఇలా చేయండి అలా చేయండి అని నార్మల్గా చెప్తే చేయం కదా. అదే కనుక దేవుడి పేరు చెప్పి పూజ చేయండి, అది చేస్తే మంచిది ఇది చేస్తే మంచిది దేవుడికి అని చెప్తే ఖచ్చితంగా చేస్తాము, భయంతో కానీ భక్తితో కానీ. సో అలా చేయటం మూలాన మనకే లాభం అన్నమాట. ఇలా పాపకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, తనకి బాగా నచ్చిందనమాట ఈ కాన్సెప్ట్. సో అందుకే తను కూడా ఒక విగ్రహం తయారు చేసింది. ఇదిగోండి నా విగ్రహం అయితే అవుట్పుట్ ఇలా వచ్చింది. ఇది ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీకి ఫినిష్ అయింది. అంటే మనం ప్రొఫెషనల్స్ కాదు కదా, నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. కానీ ఫుల్లీ సాటిస్ఫైడ్, నాకు చేతనైనట్టు బాగా చేశానని అనిపించింది. నేను తయారు చేసిన ఈ విగ్రహం మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇది పండగ రోజు అనమాట. ఎంత ప్లాన్డ్గా ప్రిపేర్డ్గా చేసుకున్నా కూడా ప్రసాదాలు అవి చేసుకునేటప్పటికి ఎంతైనా లేటే అవుతుంది. ఇవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు almost ten to ten fifteen అయిపోయింది అనమాట. కానీ అన్నీ బాగా వచ్చాయి. ఇక అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి వెంటనే మొత్తం పూజ దగ్గర అంతా సర్దేసేసుకొని, బుక్ ఉంటుంది కదండి, ఆ బుక్ చదివేసుకొని చక్కగా కథ చదువుకోవడం ప్రారంభించాను. ఈలోపు పిల్లల్ని కూర్చోబెట్టి చక్కగా బుక్స్ మీద అండ్ మనకి వర్క్ చేసుకునే ల్యాప్టాప్స్ మీద అన్నిటి మీద పసుపు కుంకుమ పెట్టమని అప్పచెప్పాను అనమాట పని. ఇదిగోండి మా పెద్ద పాప చేసిన వినాయకుడి విగ్రహం నా పక్కనే పెట్టాను అనమాట. తనకు కూడా చక్కగా పూజ చేసుకుంది. నా చేతిలో ఉన్న బుక్ నా ఇంటర్ అప్పటి వినాయక వ్రతకల్పం బుక్ అనమాట. ఇప్పుడు ఆ లాంగ్వేజ్తో కానీ అంత ఫుల్గా మంత్రాలతో కానీ వస్తున్నట్టు నాకు అనిపించలేదు.
అందుకే నేను ఆ బుక్ని జాగ్రత్తగా దాచుకున్నాను. ప్రతి ఇయర్ ఆ బుక్కే చదువుతాను. ఇక నా పూజ అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగా జరిగింది. అందరికీ ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ సేఫ్గా హ్యాపీగా ఉండాలి. అండ్ మనం కూడా కొంచెం నేచర్ పట్ల బాధ్యతగా ఉండాలి. అప్పుడే మనకి ఏ విపత్తులు రాకోకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాం అన్నమాట. అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.